దీర్ఘకాలిక వ్యాధులను సైతం పూర్తిగా నయం చేసే గుణం ఆయుర్వేద వైద్యానికి ఉందని సిద్దిపేట జిల్లా collector Haimavathi, municipal chairperson Manjula Rajanarsu, రెండో వార్డు కౌన్సిలర్ చంద్రం పేర్కొన్నారు. కీళ్ల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కంటి సమస్యలు, శ్వాస సమస్యలు ఉన్నవారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా ప్రభుత్వమే మందులు ఇస్తుందన్నారు.
సిద్దిపేట మున్సిపల్ పరిధి రెండో వార్డు నర్సాపూర్ ప్రభుత్వ పాఠశాలలో ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉచిత ఆయుర్వేద వృద్ధాప్య వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా collector Haimavathi, municipal chairperson Manjula Rajanarsul, councillor చంద్రంతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వృద్ధుల్లో సాధారణంగా వచ్చే అనారోగ్య సమస్యలకు చికిత్స అందిస్తున్నామన్నారు. బీపీ, షుగర్, అర్షమొలలు వంటి దీర్ఘకాలిక వ్యాధులకు సైతం నాణ్యమైన చికిత్సలు ఆయుర్వేదం, యునానీ వైద్యంలో ఉందన్నారు. వార్డు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆయుర్వేద మందులు వాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆయుర్వేద మందులు తయారు చేసేదన్నీ కూడా మనకి మన ప్రకృతిలో లభించే ఒక మొక్కల నుంచి ఔషధాలు, ఔషధ గుణం ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనకి మందులు తయారు చేస్తారు. కాబట్టి అవి మనందరికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అంటే ఏంటి, ఒక మందు వాడితే మామూలుగా అలోపతి మందు అనుకోండి, ఒక మందు వాడితే ఇంకొక దానికి ప్రాబ్లం వస్తూ ఉంటుంది, ఆ సమస్య వస్తుంది. కానీ ఆయుర్వేదిక మందులు మనకి అలాంటి హాని చేయవు. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా ఆయుర్వేద మందులు తీసుకొని మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకు చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే కేవలము మందులు ఒకటే కాదు, ఆహారం కూడా మనం అలాగనే అన్నీ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా? మసాలాలు తగ్గించడము, మితమైన ఆహారం తీసుకోవటము, మందుల్ని మందులుగానే వాడుకోవాలి. అప్పుడు ఇంకొకటి ఏంటంటే మనం ఏ మెడిసిన్ తీసుకున్నా ఏదో నోరు నార్మల్గా తీసేసుకున్నాం మింగేసామని కాదు, ఒక ధ్యానంతో ఒక పవిత్రమైన భావంతో, అంటే ఏంటి, ఈ మెడిసిన్ తీసుకుంటే నాకు బాగా పనిచేస్తుంది అనే ఒక భావనతోటి, తగ్గుతుంది అనే ఒక భావనతోటి దైవాన్ని స్మరించుకొని మీరు తీసుకోండి, తప్పకుండా తొందరగా తగ్గుతుంది. ఓకేనా? అది ఎందుకని ఈ ఔషధ గుణ మొక్కలన్నీ కూడా ఆ దైవం నుంచి ఆ ఎనర్జీని తీసుకుంటాయి, చంద్రుడి నుంచి. కాబట్టి ఆ యొక్క అశ్విని దేవతలు కానివ్వండి, ఆ చంద్రుడి యొక్క ఎనర్జీ కానీ అవి తీసుకుంటాయి కాబట్టి అవి ఔషధంగా మారుతాయి. కాబట్టి అంటే ఏంటి, ఏది తీసుకున్న పసుపు లిమిట్ అంటే కొంచెం తీసుకున్నప్పుడు అది మందుగా పనిచేస్తుంది, ఎక్కువ తీసుకుంటే పనిచేయదు. అదేవిధంగా అల్లం కూడా అంతే. మీరందరూ డైలీ ఇంత ఇంత అల్లం వాడుతుంటారు కూరలు, అలా వాడకండి ఎక్కువ. ఎప్పుడన్నా తీసుకున్నప్పుడు మందుగా పనిచేస్తుంది, రోజు వాడితే మందుగా పనిచేయదు.
ఈరోజు నర్సాపూర్ రెండో వార్డులో ఉచిత ఆయుర్వేద శిబిరం పెట్టారు కాబట్టి ఈ ఉచిత ఆయుర్వేద శిబిరానికి ముఖ్య విషయం ఏంటంటే ఈ చెట్లతో తయారైన ఔషధం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, వాతం కానీ, ఇంకేమైనా సమస్యలు ఉంటే బీపీ, షుగర్ ఉన్నా కానీ వాళ్ళు ఉచితంగానే డాక్టర్లు వచ్చి మన ఊళ్ళో ఈరోజు క్యాంపు పెట్టారు కాబట్టి దీనికి ప్రజలు అందరూ వచ్చి ఇంత మంచిగా విజయవంతం చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.